నమస్తే అండి, నేను rajak. జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఈరోజు లెక్క ప్రకారం తిరుమల తిరుపతి దేవస్థానానికి కాళ్ళ నడకన వెళ్ళి దర్శించుకొని తిరిగొచ్చి ప్రెస్ మీట్ పెడతారని చెప్పేసి అనుకున్నారు. కట్ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు తిరుమల తిరుపతి దేవస్థానానికి అయితే వెళ్ళడం లేదని చెప్పేసి తెలిసింది. ఎందుకు వెళ్ళట్లేదయ్యా అని నువ్వంటే ఆయన చెప్పినటువంటి కథలు, విషయాలు, వివరణ చూస్తే కనుక ఒక ఇంత ఆశ్చర్యం కలిగింది. ప్రతిపక్ష పార్టీలన్నీ చెప్తున్న మాట ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారికి డిక్లరేషన్లో సంతకం చేయడం ఇష్టం లేక. డిక్లరేషన్లో సంతకం అంటే ఏంటంటే, నేను పరమతస్థుడిని అయినప్పటికీ కూడా తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామిని నేను ఆచరిస్తాను అని చెప్పే విధంగా ఈ డిక్లరేషన్ ఫామ్ అయితే ఉంటుందన్నమాట. దాని మీద సంతకాలు అయితే పెట్టాల్సి ఉంటుందన్నమాట ఇతర మతస్థులు ఎవరైనా వెళ్తున్నారంటే. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడిన తర్వాత ఒకంత ఆశ్చర్యం అయితే కలిగిందనమాట నాకు. ఎందుకంటే ఆయన చెప్పినటువంటి లాజిక్లు చూస్తే కనుక, నాలుగు గోడల మధ్య నేను ఉన్నప్పుడు బైబిల్ చదువుతాను, మళ్ళీ వినండి, నాలుగు గోడల మధ్య నేను ఉంటే కనుక బైబిల్ చదువుతాను, బయటకు వెళితే ఏదైనా టెంపుల్కి వెళ్తే హిందూ మత ఆచారాన్ని గౌరవిస్తాను, పాటిస్తాను, అదే మసీదుకి వెళితే కనుక అక్కడ ఉన్నటువంటి సంప్రదాయాల్ని బట్టి ఆచరిస్తాను, గౌరవిస్తాను అని చెప్పేసి ఇక్కడ కాకుండా జైనిజం గురించి, వాటి గురించి, వీటి గురించి అంతా కూడా చెప్పడం అయితే జరిగిందనమాట. సో మొత్తానికి ఈయన చెప్పింది ఏంటంటే, అల్టిమేట్గా ఈ హిందూ మతం నాదనో, నేను దీన్ని పూర్తి స్థాయిలో అవలంబిస్తానో ఇలాంటి మాటలు ఎక్కడో కూడా చెప్పలేదన్నమాట. నేను అన్ని మతాల్ని గౌరవిస్తాను అనే విధంగా ఈయన చెప్పడం అయితే జరిగింది. సో కర్ర విరగకుండా పాము చావాలనే కాన్సెప్ట్లు ఈయన మాట్లాడడం జరిగిందనమాట. ఇది బూమరాంగ్ అయ్యే అవకాశాలు అయితే స్పష్టంగా అయితే ఉంటాయి అన్నమాట. ఇక అసలు మాట్లాడడమే స్టార్ట్ చేయడమే, రాష్ట్రంలో ఎప్పుడు చూడని రాక్షస రాజ్యం నడుస్తుందని మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మండిపడ్డారు. దీనికి ఎందుకంటే నోటీసులు అంట, యాక్ట్ 30 తీసుకొచ్చినారు కదా, యాక్ట్ 30 మీద నోటీసులు. నేను మీ అందరికీ ఇక్కడ గుర్తు చేయాలి, అసలు యాక్ట్ 30 తీసుకొచ్చింది ఎవరు తెలుసా అండి? మన జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకు తీసుకొచ్చినారు తెలుసా? pawan kalyan గారు జనవాణి అనే కార్యక్రమం నిర్వహించుకుంటూ ఉంటే అప్పటికప్పుడు యాక్ట్ 30 తీసుకొచ్చి అందరూ కలిసి వెళ్ళకూడదు, గుంపులు గుంపులుగా వెళ్ళకూడదు, సభలు సమావేశాలు పెట్టకూడదు, పర్మిషన్స్ ఉంటేనే పెట్టాలి. ఈ యాక్ట్ 30 ప్రకారం ఇంచుమించు 144 సెక్షన్ మాదిరి ఉంటుందన్నమాట. సో ఈ విధంగా తీసుకొచ్చినటువంటి ఘన చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారిదే. ఆ టైంలో pawan kalyan గారు వెళ్తే కనుక ఆ నియోజకవర్గానికి అక్కడ ఉన్నటువంటి లోకల్ లీడర్స్ అందరికీ కూడా ఇదే విధంగా నోటీసులు సర్వ్ చేసేవారు. దీన్ని అంటారు నీవు విద్యను నేర్పే నీరజాక్ష అని చెప్పేసి. అంటే మనం ఏదైతే పని చేస్తామో అది తిరిగి ఏదో ఒక నాటికి వచ్చిద్ది, కర్మ ఫలితం, సమయం ప్రతిదాన్ని కూడా తీసుకొచ్చి చేతిలో పెట్టిద్ది అని చెప్పడానికి ప్రత్యక్ష ఉదాహరణ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి జరిగినటువంటి సంఘటన. నేను మళ్ళీ చెప్తున్నాను, జగన్మోహన్ రెడ్డి గారు యాక్ట్ 30 ఎందుకు తీసుకొచ్చారో ఆ రోజు మనందరికీ కూడా తెలుసు. చంద్రబాబు నాయుడు గారిని అడ్డుకోవాలనో, లేదా నారా లోకేష్ గారిని రోడ్ల మీద ఆయన యువగళం చేసుకుంటా పోతుంటే అడ్డుకోవాలనో, లేదా pawan kalyan గారు రోడ్లు ఎక్కుతుంటే అడ్డుకోవాలని చెప్పేసి ఈ యాక్ట్ 30 తీసుకొచ్చి, ఆ యాక్ట్ 30 ఏంటంటే ఆ 30 రోజుల పాటు ఏ రాజకీయ, మరి ముఖ్యంగా ప్రతిపక్ష పార్టీలు, ప్రత్యర్థి పార్టీలు ఏవైతే ఉంటాయో వీళ్ళు రాజకీయం చేయాలంటే, సభలు సమావేశాలు పెట్టుకోవాలంటే తప్పనిసరిగా పోలీస్ పర్మిషన్స్ కావాల్సిందే. ముఖ్యంగా ర్యాలీలు చేయాలన్నా, సభలు సమావేశాలు ఏవి పెట్టాలన్నా పర్మిషన్స్ ఇవ్వాల్సిందే. అవి లేకపోతే వీళ్ళు పెడితే కనుక వీళ్ళ మీద కేసులు పెట్టవచ్చు అనమాట. వీళ్ళు ప్రభుత్వానికి వ్యతిరేకంగా, గవర్నమెంట్కి వ్యతిరేకంగా నడుచుకున్నారనే కేసులు అయితే పెట్టవచ్చు అనమాట. ఇవి బుక్ అవుతాయి అనమాట. అందుకోసం అని చెప్పేసి యాక్ట్ 30 అంత పవర్ఫుల్గా ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి ఈ యాక్ట్ 30 ఏదైతే ఉందో ఈ రోజున అది ఆయన మెడకే చుట్టుకుంది. ఈ రోజున ఆయన మండిపడుతున్నారు. అవన్నీ కూడా ఇలా ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి తీసి ఒక 7-8 లేఖలు మా నాయకులందరికీ కూడా ఈ విధంగా ఇచ్చేసి ఎవరినాళ్ళని అక్కడ నిర్బంధించేసినారు, రానికుండా చేసినారు అని చెప్పేసి అడ్డుకున్న పరిస్థితులు ఎప్పుడు చూడలేదని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి చెప్పినారు. నోటీసులు ఇచ్చి అడ్డుకునే ప్రయత్నం చేశారని, దేశంలో ఎక్కడ లేని పరిస్థితులు ఏపీలో చూస్తున్నామన్నారు. బాబా బాబా బాబా, మేబీ అధికారం పోయిన తర్వాత అన్నీ మర్చిపోతారు అనుకుంటున్నా, నాకు ఇప్పటికి కూడా తెలియదు. జగన్మోహన్ రెడ్డి గారు గత 5 సంవత్సరాల్లో మొదటి 2-3 సంవత్సరాలు పక్కన పెడితే చివరి 2 సంవత్సరాలు చేసింది ఇదే పనులు కదా. pawan kalyan వస్తున్నా అంటే యాక్ట్ 30, నోవోటెల్ హోటల్ ఏం జరిగింది? యాక్ట్ 30 కారణంగానే కదా ఆ రోజు ఆయన బయటకు రానికుండా చేయగలిగినారు, చేతులు ఓపెనీయకుండా చేయగలిగినారు. అంటే మనం అధికారంలో ఉంటే మాత్రం చేసేవచ్చు, కానీ పక్కన అధికారం వస్తే మాత్రం చేస్తే మాత్రం అది కక్ష సాధింపు, రాజకీయ కక్ష సాధింపు అవుతుందా అనేది వీళ్ళు మాట్లాడే మాట. ఇంకా ఒక రాష్ట్రం మాజీ ముఖ్యమంత్రి దేవుడి దర్శనానికి వెళ్తే అనుమతి లేదని అంటున్నారు. అసలుకి ఎవరన్నారు? జగన్మోహన్ రెడ్డి గారు తిరుమల తిరుపతి దేవస్థానం దగ్గరికి వెళ్ళి మెట్ల మార్గం ద్వారా నడుచుకుంటూ వెళ్తారో లేదంటే రోడ్డు మార్గం ద్వారా వెహికల్ మీద వెళ్తారో అది ఆయన ఇష్టం. ఎవరు వద్దన్నారు? చంద్రబాబు నాయుడు గారు వద్దన్నారా? pawan kalyan గారు వద్దన్నారా? టీటీడీ సిబ్బంది వద్దందా? లేదంటే టీటీడీ ఈఓ వద్దన్నారా? లేకపోతే ధార్మిక సంఘాలు ఎవరు వద్దన్నారు? కొంతమంది హిందూ సమాజానికి సంబంధించినటువంటి వ్యక్తులు బయటకు వచ్చి తిరుమల తిరుపతి దేవస్థానానికి వీళ్ళు వెళితే కనుక అపచారం ఆల్రెడీ చేసినారు, ఇది తప్పు, అది ఇదని మాట్లాడడం జరిగింది. ఎక్కడ కూడా ఏ పొలిటికల్ పార్టీ చెప్పలేదు కదా. pawan kalyan గారు అఫీషియల్ ఏదైనా ప్రెస్ మీట్ పెట్టి లేదంటే ప్రెస్ నోట్ రిలీజ్ చేసి ఏం చెప్పలేదు కదా. చంద్రబాబు నాయుడు గారు ఏదో ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్ నోట్ రిలీజ్ చేసి ఏం చెప్పలేదు కదా. బట్ ఎలా మాట్లాడతారు? సో అది పరిస్థితి. మాజీ ముఖ్యమంత్రి అంటే దేవుడి దర్శనానికి వెళ్తే అనుమతి లేదని అంటున్నారు. ఎవరు అనలేదు, ఆయన అనలేదు అంతే. ఆ కార్యక్రమంలో పాల్గొంటే అరెస్ట్ చేస్తామని చెప్పేసి నోటీసులు ఇచ్చారని jagan వెల్లడించారు. సో గుంపులు గుంపులుగా వచ్చి అక్కడ ఏదైనా జరగకూడదు జరిగితే కనుక ఇష్యూ అవుతుందని చెప్పేసి నోటీసులు ఇచ్చారని చెప్పేసి ఇటు టీడీపీ ప్రభుత్వం చెబుతోంది, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం చెబుతోంది. కానీ నెక్స్ట్ ఏంటంటే ఒకవైపు తనను, మరోవైపు వైసీపీ శ్రేణులను తిరుమలకు వెళ్ళనీయకుండా చేస్తున్నారు. చుట్టుపక్కల రాష్ట్రాల నుంచి కూడా బీజేపీ వాళ్ళను తిరుమలకు తెప్పిస్తున్నారని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి చెప్పడం జరిగింది. ఇప్పుడు ఈ దేశంలో అవునన్నా కాదన్నా ఒక 100 కోట్ల మంది హిందూ సమాజం ఉంది, హిందూ మతాన్ని ఆచరించేటటువంటి సమూహం ఉంది. మరి వాళ్ళలో ఎంత కాదంటున్నా ఒక 90% మతాన్ని పూర్తి స్థాయిలో నమ్ముతారు, అన్నీ కూడా చేసుకుంటారు, రిచువల్స్ అన్నీ కూడా. మరి అలాంటప్పుడు వాళ్ళు అత్యంత ప్రీతిపాత్రంగా చూసుకునేటటువంటి లడ్డూ ప్రసాదంలో కల్తీ జరిగిందని చెప్పేసి కొన్ని ఎవిడెన్స్లు బయటకు వస్తే అది మీ ప్రభుత్వంలో జరిగిందని చెప్తే, సో మరి అదే బీజేపీ పార్టీ అంటేనే ఒక రకంగా మతతత్వాన్ని చేసేటటువంటి పార్టీ. మరి అలాంటప్పుడు వాళ్ళు ఆటోమేటిక్గా వస్తారు. దీంట్లో తెప్పిస్తున్నారు, మరి ఎక్కడి నుంచి తెప్పిస్తున్నారు నాకైతే తెలియదు, అనుకున్నటువంటి సోర్స్ ఏంటో నాకైతే తెలియదు. ఇంకా టాపిక్ డైవర్ట్ చేయడం కోసం ఎందుకంత ప్రయత్నం చేస్తున్నారని ప్రశ్నించారు. తిరుమలలో వేలాది మంది పోలీసులు మోహరించారు అంటున్నారు. అక్కడికి వచ్చి మరి ఏదైనా ఇష్యూ జరిగితే పోలీసులు అడ్డుకోవాలి కదా. అడ్డగోలుగా chandrababu ఆలయ పవిత్రతను దెబ్బతీశారని ఆగ్రహం వ్యక్తం చేశారు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు డిక్లరేషన్ పేరుతో chandrababu రాజకీయం చేస్తున్నాడని, తిరుమల విశిష్టతను, ప్రసాదం పవిత్రతను రాజకీయ దురుద్దేశంతో దెబ్బతీస్తున్నాడని జగన్మోహన్ రెడ్డి గారు విమర్శించడం జరిగింది. జరగని విషయాన్ని జరిగినట్టుగా కల్తీ నెయ్యి అంటూ తప్పుడు ప్రచారం చేస్తున్నారన్నారు. ప్రసాదం కల్తీ అయ్యిందని, ఆ ప్రసాదాన్ని భక్తులు తిన్నట్లుగా చిత్రీకరిస్తున్నారని ys jagan చెప్పారు. chandrababu నాయుడు గారు మన క్లారిటీగా చెప్పినారు కదా. సో మా దగ్గరకు వచ్చినటువంటి ఒక 4 ట్యాంకర్లు, 2 ట్యాంకర్లు ఏదో వస్తే ఆ ట్యాంకర్లు అన్నింటిని కూడా పంపించగా వాటిలో ఒక 4, 2, 3, 4 మొత్తానికి ఒక 4 మొత్తానికైతే వీటిల్లో జంతు కళాబెరాలతో ఉన్నటువంటి కొవ్వులు ఏవైతే ఉన్నాయో అవి దొరికిందని చెప్పేసి ఆయన క్లియర్గా చెప్పినాడు. ఆ నూనె, ఆ ఆయిల్ ఏదైతే ఉందో, ఆ నెయ్యి ఏదైతే ఉందో దాన్ని వాడలేదని కూడా చెప్పినాడు. సో మరి ఏ విధంగా మాట్లాడుతున్నారో నాకైతే అర్థం కాలేదు. జరగని విషయాన్ని జరిగినట్టుగా కల్తీ నెయ్యి అంటూ తప్పుడు ప్రచారం చేస్తున్నారని, ప్రసాదం కల్తీ అయిందని, ఆ ప్రసాదాన్ని భక్తులు తిన్నట్టుగా చిత్రీకరిస్తున్నారని jagan చెప్పుకొచ్చారు. ఒక ముఖ్యమంత్రే సాక్షాత్తు తిరుమలను దగ్గరుండి అపవిత్రం చేస్తున్నారని, లడ్డు పవిత్రతను అపవిత్రం చేశారని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు chandrababu నాయుడు గారి మీద మాట్లాడడం అయితే జరిగింది. సో ఇదనమాట మొత్తానికైతే. వచ్చి అక్కడ ఆయన రాజకీయ విమర్శలు చేసినారు తప్ప పెద్దగైతే నాకైతే ఏది కూడా కనిపించలేదు. ఆయన ఇంటెన్షన్ కూడా ఇక్కడ తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళాలి, అక్కడికి వెళ్ళి మనం మాట్లాడాలి, మనం కొండ ఎక్కాలా, సతీ సమేతంగా వెళ్ళాలి అనే ఎక్కడ కూడా కనిపించలేదు. బట్ జనసేన పార్టీ చెప్తుంది కూడా, జనసేన పార్టీ శతాగ్ని కూడా ఒక పోస్ట్ అయితే పెట్టింది, డిక్లరేషన్ ఫామ్ మీద సంతకం పెట్టడానికి ఇష్టం లేకే జగన్మోహన్ రెడ్డి గారు ఈ విధంగా వెళ్ళలేదనేది వాళ్ళు చెప్తున్నటువంటి మాట. ఏదేమైనప్పటికీ కూడా మొత్తానికి జగన్మోహన్ రెడ్డి గారు కొంత ఓపెన్ అయినారు. నేను నాలుగు గోడల మధ్య బైబిల్ చదువుకుంటాను, అదే టెంపుల్కి వెళ్తే అక్కడ మతాచారాలను ఆచరిస్తాను, అదే మస్జిద్కి వస్తే కనుక అక్కడ మతాచారాలను ఆచరిస్తాను, ఇతర మతాల దగ్గరికి వెళ్ళినప్పుడు వాటిని కూడా ఆచరిస్తానని చెప్పేసి చెప్పే ప్రయత్నం అయితే చేసినాడు జగన్మోహన్ రెడ్డి గారు. సో ఇది ఇంకెంత దూరం లాక్కెళ్తుందో చూడాలి. ఎందుకంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన మాటలైతే తప్పనిసరిగా ఆయనకు బూమరంగ్ అయ్యే అవకాశాలు అయితే స్పష్టంగా ఉన్నాయి. ముఖ్యంగా హిందూ సమాజం నుంచి హిందూ మతాన్ని ఫాలో అయ్యేటటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి తీవ్ర స్థాయిలో వ్యతిరేకతను చవి చూడబోతున్నారు, అది ఏ కులం నుంచి అయినా సరే. ఎందుకంటే దీన్ని రాజకీయంగా ప్రత్యర్థి పార్టీలు పక్కాగా చేస్తాయి, దాంట్లో ఎలాంటి మొహమాటం అయితే లేదు. ఎందుకంటే తిరుమల తిరుపతి దేవస్థానానికి వచ్చి ఆయన ప్రమాణం చేస్తాడు, ఇంకేం చేస్తాడు, ఇంకేదో చేస్తే కనుక చూడాలని చెప్పేసి చూస్తున్న నేపథ్యంలో వీళ్ళు ఆపేస్తున్నారు, టీడీపీ పార్టీని ఆపేసింది, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఆపేసింది మమ్మల్ని అనే విధంగా ఈయన ప్రొజెక్ట్ చేసే ప్రయత్నం చేశారు. కానీ ప్రజల్లో వెళ్తున్న విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డిని ఎవరు కూడా ఆపలేదు, కేవలం వాళ్ళ నాయకులు గుంపులు గుంపులుగా కొన్ని వేల మంది వస్తే కనుక అక్కడ దాని ఇష్యూ జరుగుతుందని చెప్పేసి యాక్ట్ 30 తీసుకొచ్చి వాళ్ళని మాత్రమే ఆపడం జరిగింది అనేది కూటమి ప్రభుత్వం చెప్తున్న మాట. సో ఏదేమైనప్పటికీ కూడా మొత్తానికి జగన్మోహన్ రెడ్డి గారికి ఈ ఇష్యూ అనేది ఏకుమేకై కూర్చుంది. అటు ముందుకు వెళ్ళలేకపోతున్నారు, వెనక్కి రానినటువంటి పరిస్థితి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారికి నెలకొని ఉంది.